గోదారి గట్టు మీద రామసిలుకనే, గీ పెట్టి గింజుకున్న నీకు దొరకనే.
తెలంగాణ ఫోక్ సింగర్, ప్రముఖ జానపద కళాకారిణి, తెలంగాణ ఉద్యమంలో తన ఆటపాటతో ఉరువు తొలగించిన మధుప్రియ ఈరోజు ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ ఓపెనింగ్కు karimnagar విచ్చేశారు. ఒకసారి ఆమెతో మాట్లాడదాం. మేడం, ఇంత బిజీ షెడ్యూల్లో కూడా మీరు karimnagar వచ్చారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
మా జిల్లాకి బిజీ అనేది ఏమి ఉండదు. మన జిల్లా కాబట్టి, మన karimnagar కాబట్టి, నేను karimnagar బిడ్డనే కాబట్టి ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ private లిమిటెడ్కి రావడం నిజంగా నేను నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే సామాన్యునికి, ఉన్న వాళ్ళకి, లేని వాళ్ళకి అందరికీ కూడా ఒక దగ్గరగా ఉన్న ఒక టూర్స్ అండ్ ట్రావెల్స్ ఇది. చాలా సంతోషంగా ఉంది. అండ్ మా జిల్లాకి మేము వచ్చి ఓపెనింగ్ చేయడం ఇంకా బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నా. ఆ వేములవాడ రాజన్న ఆశీస్సులతో వీళ్ళు ఇంకా 7 బ్రాంచ్లతో, ఇది 7వ బ్రాంచ్ అన్నారు, 7వ బ్రాంచ్తో పాటు ఇంకో 15 బ్రాంచ్లు ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సంక్రాంతికి వస్తున్న సినిమాలో గోదావరి గట్టు మీద రామచిలక అనే పాట సినిమాకే హైలైట్ ఉంది, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషం. అంటే ఈ అవకాశం అంటే నేను పాడే అదృష్టాన్ని నాకు కలిగించినందుకు అనిల్ రావిపూడి సార్కి, భీమ్స్ గారికి, అలాగే 18 సంవత్సరాల తర్వాత రమణ గోగుల గారితో పాడడం జరిగింది. ఆయన 18 ఇయర్స్ తర్వాత మళ్ళీ కంబ్యాక్ వచ్చారు. అట్లాంటి పెద్దవాళ్ళ కాంబినేషన్లో నేను పాడడం అనేది నా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను నేను.
రాబోయే రోజులలో ఎలాంటి సినిమాలలో పాటలు పాడబోతున్నారు? ఏ సినిమాలకు అపాయింట్మెంట్ ఇచ్చారు ఇప్పటి వరకు?
ఇంకా చాలా మూవీస్ ఉన్నాయి, ఎందుకంటే రిలీజ్ అయ్యేదాకా బయటకు చెప్పడానికి ఉండదు కాబట్టి మీ అందరి ప్రేమ అభిమానంతో ఇంకా మంచి మంచి పాటలు పాడబోతున్నా. మీరు బ్లెస్ చేస్తే మీ దీవెనలు ఉంటే చాలు. Thank you.
Madam, అంటే రీసెంట్గా జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కూడా శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయంలో మీరు ఒక ప్రైవేట్ ఆల్బమ్ చిత్రీకరించారని ఆరోపణ వచ్చింది. దీనిపై ప్రజా సంఘాలు, హిందూ సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. మీరేమంటారు దీనికి?
అన్న, దేవుడు పాట చేసుకున్నా, దేవుడి పాట, దేవుడికి ఈ కులం ఆ మతం వీళ్ళు వాళ్ళు చిన్న పెద్ద అనేది ఏముండదు. శివుడు అందరికీ శివుడే, దేవుడు అందరికీ దేవుడే. పాట చూసినాక మీకే అర్థమవుతుంది నేను ఏం చేసినా అనేది.
మేడం, ఫ్యాన్స్ కోసం ఒక రెండు లైన్లు.
గోదారి గట్టు మీద రామసిలుకనే, గీ పెట్టి గింజుకున్న నీకు దొరకనే.
Thank you madam. So చూసారు కదా, ప్రైవేట్ ఆల్బమ్ చిత్రించడం అందరికీ శివుడు, అది అందరి ఆరాధ్య దైవం శివుడు కాబట్టే అక్కడ మేము ప్రైవేట్ ఆల్బమ్ చిత్రీకరించాను. అది కూడా అధికారుల అనుమతితోనే కూడా నేను ఇక్కడ ప్రైవేట్ ఆల్బమ్ చిత్రీకరించాను. అదేవిధంగా ఇది karimnagar జిల్లా మన అందరి జిల్లా, దీనికి ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఆర్వీ ట్రావెల్స్ అండ్ టూర్స్ మరిన్ని బ్రాంచీలు కూడా ఏర్పాటు చేయాలని కూడా ఆమె ఆశాభావం వ్యక్తం చేసింది. కెమెరా పర్సన్ శేఖర్తో శ్రీనివాస్, my3 channel, Karimnagar.